నాకు రాయడం టైం పట్టింది. So it took me one and half year to write both scripts. And నేను I'm not chasing anything. మీరు అన్నట్టుగా నేను ట్యాగ్స్ చేసి చేయను, ఏది చేసి చేయను, మంచి సినిమా మాత్రమే చేసి చేస్తాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్లో రెండు సినిమాలు చేసేవాడిని.
So you you telling the writing takes time.
so నేను కంటిన్యూస్గా ఆగకుండా పనిచేశాను. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఏం చేస్తున్నా అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నాకు అప్రోచ్ అయిన ఎన్నో స్క్రిప్ట్స్ నాకు నచ్చినవి ఉన్నాయి. వితౌట్ రైటింగ్ ఓన్లీ యాక్టింగ్గా ఒక టూ త్రీ స్క్రిప్ట్స్ చేయబోతున్నాను after this.
So only రైటింగే time తీసుకుంటుంది, this two years gap or whatever that came.
It's not just writing, it is the prep.
Prep.
ఇప్పుడు you know for us to create extremely wild twenty twenty ఫైవ్లో Sholay kind of atmosphere, it takes time. ఒట్టిగని కొట్టేస్తే ఒట్టిగని కొట్టేస్తే తెలిసిపోతుంది జనాలకి అందరికీ. ఇప్పుడు మనీ హైస్ట్ నుంచి ఇప్పటిదాకా వచ్చిన స్క్విడ్ గేముల దాకా అందరూ తెలుగులో డబ్బింగ్లు పెట్టుకొని చూసేస్తున్నారు. So what are we giving that is so much bigger, so much better? అంటే ఓడి అమ్మ ఇద్దిరా మన తెలుగు సినిమా అంటే ఇద్దిరా.